హజ్రత్ మాషుక్ రబ్బానీ ఉర్సు ఉత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేయాలని మంత్రి కొండ సురేఖ అధికారులను ఆదేశించారు.
వచ్చే నెల రెండు, మూడు, నాలుగవ తేదీల్లో ఉర్సులోని హజ్రత్ మాషుక్ రబ్బానీ నాలుగు వందల అరవై రెండవ దర్గా ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో అట్టి ఉత్సవాలకు తగు ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులకు తగు సూచనలు చేశారు. సోమవారం ఉర్సు దర్గాను క్షేత్రస్థాయిలో సందర్శించారు మంత్రి. ఈ సందర్భంగా సమర్థవంతంగా నిర్వహించడానికి అధికారులకు తగు సూచనలు చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మసీదు పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండేలా చూడడంతో పాటు మరుగుదొడ్ల ఏర్పాటు, శానిటేషన్ నిర్వహణ, త్రాగునీటి ఏర్పాట్లు, వైద్య ఆరోగ్య శాఖ వారు ఉత్సవాలు జరిగే మూడు రోజుల పాటు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని, దర్గాను విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించాలని, శాంతి భద్రతలను పరిరక్షించడంతో పాటు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని అన్నారు. త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రిని దర్గాకు తీసుకురానున్నట్లు తెలిపారు. అన్ని ఏర్పాట్లు ఫిబ్రవరి రెండులోగా పూర్తి కావాలని సంబంధిత విభాగాల అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ బారి, ఏసీపీ బోనాల కిషన్, దర్గా పీఠాధిపతులు నవీన్ బాబా తదితరులు పాల్గొన్నారు.